మన యొక్క భారత సాంప్రదాయ ప్రకారం కూడా మనము నిద్రావేళల్లో కూడా నిద్ర లేస్తుంటాము. నిద్ర లేచినప్పుడు కూడా కొంత సమయ పరిమితి ఉంటుంది. ఎంతవరకు నిద్రపోవాలి, ఎంతవరకు నిద్ర మేలుకొనాలి, ఏ సమయంలో పూజా కార్యక్రమాలు చేస్తే ఉత్తమ ఫలితాలు ఉంటాయి, ఉత్తమ పూజ, మధ్యమ పూజ, తర్వాత సామాన్య పూజ ఫలితాలు ఉంటాయి. మనం చేసే పూజల్లో కూడా బ్రహ్మముహూర్తం అంటుంటారు. బ్రహ్మముహూర్తం అంటే తెల్లవారుజామున 4 గంటల సమయం నుంచి 8 గంటల సమయం లోపల చేసే పూజలు చాలా ఉత్తమంగా ఉంటాయి. తర్వాత చేసే పూజా కార్యక్రమాల్లో ఫలితాలు కూడా మధ్యమంగా ఉంటాయి. ఇంకా తర్వాత సమయంలో 10 గంటలు దాటిన తర్వాత చేసే పూజల్లో కూడా చాలా సామాన్య ఫలితాలు ఉంటుంటాయి. అందువలన కూడా మనము బ్రహ్మముహూర్తంలో నిద్ర సమయాన్ని మేలుకొని ఈ యొక్క మహిళలు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొని తరువాత సకల పంచభూతాలు కూడా నమస్కరించి అందరూ కూడా ఈ సూర్యుడికి కూడా ఆరాధన చేయాలి. సూర్యుడు ఆరోగ్యకారకుడు. సూర్యుని వల్ల కూడా సకల ఫలితాలు కూడా వస్తుంటాయి. సూర్యభగవాని ఆరాధన సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తే సూర్యారాధన చేశారు. మనం కూడా మహిళలు కూడా సూర్యుడి కూడా ప్రత్యక్ష దైవాలు పంచభూతాలంటారు. సూర్యారాధన చేయాలి, అది ముఖ్యమైనది. తరువాత మన గృహశుద్ధి చేసుకొని భూమాత కూడా నమస్కరించాలి. భూమాత కూడా సూర్యుడు చంద్రుడు అంటుంటారు. సూర్యచంద్రుడు యొక్క దృష్టి కూడా బాగుంటుంది. తర్వాత చంద్రుడు మనశ్శాంతి కలగజేసేవాడు, మన సమస్యలు కూడా పరిష్కారం చేసేవాడు. తర్వాత భూమాత సకల భారాన్ని మోస్తుంది. తర్వాత భూదేవి కూడా సకల భారాన్ని కూడా మనుడా ఈ భూభారం మోయలేక చాలా ఇబ్బంది పడుతుంది. అలాంటి కూడా భూమాత కూడా మనం క్షమాపణ చేసుకుంటూ అరగ కూడా కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేదు గోవింద ప్రభాతే కరదర్శనం. మొదట కూడా మనము కరదర్శనం చేసుకోవాలి. కరాలలో కూడా లక్ష్మీదేవి, సరస్వతి, సకల దేవతలు కూడా ఉంటారు. దీనివల్ల కూడా మనకు కూడా మంచి ఫలితాలు కూడా ఉంటుంటాయి. దీనివల్ల కూడా విశేషాలు ఉంటుంటాయి. తరువాత గృహశుద్ధి అయిన తర్వాత సకల దైవారాధన చేసుకొని ముందు పతియే దైవంగా భర్తకు నమస్కారం చేస్తూ, అత్తమామలకు కూడా నమస్కారం చేస్తూ, తరువాత అందరికి కూడా ప్రత్యక్ష దైవాలకు కూడా నమస్కారం చేస్తూ, ఇంటిలో మన నిత్య పూజా దేవతలు కూడా నమస్కారం చేస్తూ వెంటనే గణపతి పూజతో ప్రారంభం చేసి యొక్క మనశ్శాంతిగా యొక్క యజమానురాలు చేసే పూజలు కూడా ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఈ ఫలితాలు కూడా సరస్వతి, లక్ష్మి, గురుదేవులను, సకల దేవతలు కూడా ముఖ్యంగా కూడా సర్వ సౌభాగ్యాలు ఇచ్చే అమ్మవారి పూజ వలన కూడా చాలా విశేష ఫలితాలు ఉంటాయి. గురు పూజ వలన కూడా కొంత మన నిత్యావసరాలు కూడా సమకూరుతాయి. దానివల్ల కూడా గురు పూజ వలన కూడా జ్ఞానవృద్ధి అవుతుంది, ఆధ్యాత్మిక పఠనం కూడా జరుగుతుంది. మహిళలకు కూడా ప్రత్యక్షంగా ఈ అమ్మవారి పూజ, పూజలో విశేషాలు, అభిషేకాలు, తర్వాత కుంకుమార్చనలు, వీటి వల్ల కూడా విశేష ఫలితాలు ఉంటాయి. ఇవి కూడా గమనించవలసిందిగా, అందరినీ కూడా ఆచరించవలసిందిగా ఈ శక్తి ఛానల్ తరపున మహిళలు కూడా ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అందరికీ కూడా మా ఆశీస్సులు ఇస్తూ ఈ పూజా కార్యక్రమాలు చక్కగా పాటించవలసిందిగా మరీ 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 కోరుచున్నాము.
అయిపోయింది అయ్యగారు.